మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పుష్ప two Pushpa the ruler release అవుతుండగానే సంచలనాలకి, రికార్డులకి కేరాఫ్ అడ్రస్గా మారిపోతుంది. సినిమా రిలీజ్ కాకముందే వెయ్యి కోట్ల కలెక్షన్ కలెక్ట్ చేసి సినిమా రిలీజ్ అయిన తర్వాత రెండు వేల కోట్ల మార్కెట్లోకి వెళ్ళి ప్రపంచ రికార్డు నెలకొల్పాలని, పాన్ ఇండియా సినిమాగా భారతీయ సినిమా రేంజ్ని మార్చేయాలని ఒక తెలుగు సినిమా ప్రయత్నం చేస్తుంది. ఇది ఒకవైపు. రెండో వైపు ఆడియన్స్ జేబులు చిల్లు చేస్తూ ఇబ్బంది పెడుతూ సామాన్యులకి వినోదాన్ని దూరం చేసేలా పదిహేను వందల రూపాయల వరకు టికెట్ పెంచడం అనేటువంటి దాని మీద కూడా అనేక రకాల విమర్శలు వినపడతా ఉన్నాయి. దాని మీద వరుస కథనాలు కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దీని మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పుష్ప టూ అంటే రెండు వేల కోట్లు కలెక్షన్ క్రియేట్ చేయడం కోసం, ప్రపంచ రికార్డులు క్రియేట్ చేయడం కోసం, మూడు వందల కోట్లు అల్లుఅర్జున్ తీసుకోవటం కోసం టికెట్ రేటు విపరీతంగా పెంచడం కరెక్టా కాదా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు శేఖర్ బాషా గారు. సార్ నమస్కారం. సార్, పుష్ప టూ మీరు కూడా సినిమా టికెట్ బుక్ చేసుకున్నారా లేదో నాకు తెలీదు, చేసుకున్నారా?
చేసుకున్నాను.
సరే, వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు టికెట్ రేట్ ఉంది. సార్ మీకు ఎంత పడిందో నాకు తెలియదు కానీ సో
నాకు ప్రస్తుతానికి అంటే మాది జాయింట్ ఫ్యామిలీ, పదివేలు పడిపోయింది.
పదివేలు బడ్జెటా?
అంటే ఇంకా ఇంక్లూడింగ్ పాప్కార్న్ అవన్నీ కూడా కలిపి ఈజీగా.
అదే అదే ఒక ఫ్యామిలీ పోవాలంటే పదివేల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితిని ఎలా చూడాలి? అది
ఎలా చూడాలంటే ఒకటే సార్, ఇప్పుడు మన పెద్ద హీరోలు సంవత్సరానికో రెండు సంవత్సరాలకు ఒక సినిమా తీస్తే బెటర్. అయ్యా మీరు ఇదే సినిమా ఇలాంటివి నెల నెల తీశారనుకోండి, మా జీతాలంతా వాటికి అయిపోతాయి.
<laughs>
నెలలో పదివేలు తీసేస్తే ఇంకా వేరే సినిమాలు ఏం చూసే బడ్జెట్ లేదు ఈ నెల, అయిపోయింది.
అవును.
ఒక సామాన్యుడిగా అయిపోయింది, ఒక సినిమాతోనే సరిపెట్టుకున్నాం అని చెప్పి అనుకోవాలి. లేదు, ఇది ఇంకొక రకంగా కూడా లాస్ట్ గత జగన్ జగన్ ప్రభుత్వంలో Andhra లో మందు ఆపడం ఎట్లా అని ఆయన ఒక సరికొత్త పథకం వేశారు. అదేంటి, మద్యం రేట్లు బాగా పెంచేస్తే అవి కొనలేక జనాలు మద్యం మానేస్తారు, ఇదొక వ్యసనం, దీన్ని ఇలా వదిలిస్తే కానీ వీళ్ళకి దోల తీరదు అని. ఇటువంటిదే ఒక పథకం ఈ ఇప్పుడు మన ఫస్ట్ రిలీజ్ అయిపోగానే అన్ను అని చెప్పి చించేసుకొని చేసుకుంటుంటారు కదా, చదువులు, అమ్మ నాన్న వీళ్ళన్నీ పట్టి సినిమా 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 దానికోసం బ్లడ్ డొనేషన్లు ఇవన్నీ కూడా ఏవో చేసేస్తుంటారు.
అవును.
సో ఇది కాదు, నీ జీవితం నీ బాధ్యత అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళకి ఎవరు చెప్తారు? ఇదే జగన్ అన్న పథకంలాగా ఇప్పుడు ఈ పథకం ఏంటంటే వెయ్యి రూపాయలు టికెట్ పెడతా రా ఫస్ట్ డే, ఇప్పుడు కూడా వస్తావా, సరే పదివేలు పెడతా నెక్స్ట్ సినిమాకి, నువ్వు రా చూద్దాం.
<laughs>
అప్పుడు ఏమవుతుందంటే వద్దులేరా ఓ వారం ఆగి చూద్దాం అనే ఉత్సాహం చల్లబడుద్ది. అప్పుడు అంటే ఎప్పుడైతే డబ్బులతో ఎక్కువైపోయారో ఆ బాధ తెలుస్తుందో, ఇంకా తర్వాత తర్వాత ఏమవుతుందంటే ఆ ఫస్ట్ డే ఆ ఉత్సాహం మెల్ల మెల్లగా తగ్గుతుంది. ఆ క్రేజ్, ఇంత క్రేజ్ మీరు ఎక్కడైనా చూస్తారా?
తెలుగు సినిమాలు, తెలుగు హీరో వర్షిప్పులు అఫ్కోర్స్ తమిళనాడులో కూడా ఉంటుంది సేమ్, బట్ ఇంకా ప్రపంచంలో ఎక్కడ కూడా ఇలా పాలాభిషేకాలు, బట్టలు చించుకోవడాలు, రాజంటే ప్రభాస్ రా, ప్రభాస్ అంటే రాజేరా, ఈ అరుపులు ఇవన్నీ మీరు ఇంకెక్కడా చూడరు.
అవును.
ఇంత వర్షిప్ మన తెలుగు రాష్ట్రంలోనే ఉంది. ఇప్పుడు రేట్లు పెంచడం వల్ల మెల్లగా వెయ్యి రూపాయల వదిలేరా, నాన్న చెప్పుచ్చి కొడతాడు ఇంకోసారి టికెట్ అడిగితే, ఇలాంటి మాటలన్నీ కూడా వస్తుంటాయి.
సార్ అది అవును.
సో మెల్లగా ఈ రేట్లు పెంచడం వల్ల ఇది తగ్గుతుంది, ఫ్యాన్స్లో కుతూహలం తగ్గుతుంది, సటిల్గా అవుతారనమాట. సేమ్ జగన్ అన్న పథకం.
అంటే సార్ అభిమానాన్ని ఎన్కాష్ చేసుకొని దాన్ని అడ్డగోలుగా సంపాదించుకునేటువంటి పని ఎలా చూడాలి అంటే అల్లుఅర్జున్ రికార్డు రాసుకోవడం కోసం, ఆయన మూడు వందల కోట్లు తీసుకోవడం కోసం, సినిమాకు రెండు వేల కోట్ల రికార్డు రాసుకోవడం కోసం జనాన్ని ఇబ్బంది పెట్టాలా అనేటువంటిది.
జనాన్ని ఇబ్బంది పెట్టడం కాదు, నేను ఎత్తి మీద ఎవడన్నా గన్ను పెట్టి రా ఈ సినిమా చూడని అంటున్నాడా, డబ్బులు తీసుకోమంటున్నాడా? కాదు కదా. నీకున్న ఒక వ్యసనం ఇది, ఒక వీక్నెస్, అంతే కదా.
దాన్ని ఆడుకుంటున్నారు, వాడుకుంటున్నారు,
నువ్వు బెటర్ అవ్వు, నీ వీక్నెస్ను వదిలించుకో, అది నీ తప్పు. నేను ఇదే చెప్తా, జాతకాలు రాళ్ళు అని పోయి వందల వందల వందలు చెల్లించు, వేల వేల రూపాయలు చెల్లించుకొని ఇది చేస్తున్నావు. ఫైనల్గా అబద్ధం తెలుసుకొని ఏదో రోజున అమ్మ ఇవన్నీ తప్పని తెలుసుకొని కామ్గా ఉంటున్నారు. తెలివైన వాడు ముందే తెలుసుకుంటాడు, తెలివి తక్కువ వాడు లేట్గా తెలుసుకుంటాడు. అంత చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటారు కదా. సరే పోన్లేండి, ఈ సినిమా అయినా సరే నెక్స్ట్ ఇది ఇంతటితో ఆగదు.
అంటే మనం మోసపోవడానికి సిద్ధంగా ఉన్నంతకాలం మోసం చేయడానికి కూడా సిద్ధంగానే ఉంటాడని.
అది అది మోసం పోయాలనుకునే వాళ్ళ తప్పు, వీక్నెస్ నీ తప్పు.
అదే అదే
ఇట్లాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, ఏముంది దాంట్లో. కలెక్షన్లు, రికార్డులు తిరగరాయాలి ఇవన్నీ అనుకుంటే ఇప్పుడు బెనిఫిట్ షో అని చెప్పి అంటున్నారు. బెనిఫిట్ షో అంటే ఏదన్నా ఒక ఎన్జిఓకో లేకపోతే ఒక పిల్లల దీనికో డొనేట్ చేస్తున్నారు అనుకుందాం, అది వేరే తీరు.
అది వేరే థింగ్. అవును
సో దానికోసం పెట్టిన ఒక అర్థం ఉంది.
అవునవును. ఒక అనాథాశ్రమం కోసం బెనిఫిట్ షో పెడితే అదో రకం.
అవును, బట్ అలా ఏం లేనప్పుడు ఇది ఖచ్చితంగా రేట్లు పెంచడం అనేది మెల్లగా ఉత్సాహం అయితే తగ్గుతుంది ఈ రేట్లు పెరగడం వల్ల.
అవును, మీకు గుర్తుందో లేదో, బెనిఫిట్ షోలు స్టార్ట్ చేసింది ఫస్ట్ దాంతోనే.
అవును,
ఆ బెనిఫిట్ షో ద్వారా వచ్చే డబ్బుల్ని ఒక అనాథాశ్రమానికి, ఒక సామాజిక సంక్షేమానికి, ఒక ప్రభుత్వ కార్యక్రమానికి, లేదా ఒక వరద వచ్చి ఇబ్బంది పడ్డ ప్రాంతానికి ఇవ్వటం కోసం అని స్టార్ట్ చేశారు.
కరెక్ట్. అవును,
అది కాస్త కలెక్షన్స్ కోసం మారిపోయింది.
అంటే దీంట్లో కొంత గవర్నమెంట్కి కూడా బెనిఫిట్ ఉంది.
జిఎస్టీ వస్తుంది
జిఎస్టీయే కాదు, ఇప్పుడు ఎవడు కూడా క్యూలో నుంచి టికెట్లు తీసుకోవట్లేదుగా, ఆన్లైన్ ఐదు వందల ముప్పై రూపాయలు టికెట్ అంటారు, కానీ దాని ఛార్జెస్ డెబ్బై రూపాయలు ఎంతో వరసే ఆరు వందలు అవుతుంది టికెట్ మామూలు, అంటే రేపటి నుంచి ధర.
ఆన్లైనేగా. అవును. నీకు ఇష్టం లేకపోయినా పాప్కార్న్ తినను పెడతారు దాంట్లో మళ్ళా.
అది కొనుక్కోవాలంటే మళ్ళీ ఆస్తులు అమ్ముకోవాలి.
<laughs>
సో అదే అంటున్నాను, చిరుతిళ్ళు తినడం కూడా మంచిది కాదు.
మీరు మీరు అఫీషియల్గా గవర్నమెంట్కి వచ్చే ఆదాయం చూస్తున్నారు, అన్అఫీషియల్గా రాజకీయ నాయకులు సూట్ కేసులు పోతాయంట టికెట్ పెంచుకునే పర్మిషన్ ఇచ్చినందుకు.
మన డబ్బేగా అంత, మీరు నేను కట్టిన డబ్బేగా, మీరు మీరు నేను అందరం కట్టిన డబ్బే కదా, అంతే.
హ్మ్. అవును. అవును.
ఇది అంతా కూడా just playing on your weakness.
హ్మ్.
నీ మందు తాగడం వీక్నెస్, సినిమా ఫస్ట్ రోజు చూడడం వీక్నెస్,
హ్మ్. హ్మ్.
ఇంక ఎన్ని వీక్నెస్, గ్యాంబ్లింగ్ చేస్తారు,
హ్మ్.
ఇవన్నీ కూడా.
సార్ ఇప్పుడు ఇంకోటి కూడా నాకు డౌట్. ఇప్పుడు రెండు వేల కోట్ల కలెక్షన్స్, మూడు వేల కోట్ల కలెక్షన్స్, ఇదేనా తెలుగు సినిమా రేంజ్ అంటే? ఒక మూడు వందల అరవై ఐదు రోజులు, వెయ్యి రోజులు ఇలా తెలుగు సినిమా ఆడేది ఒక రోజుల్లో. వంద రోజులు అయితేనే సినిమా హిట్ అన్నట్టు లెక్కేసుకునేవాళ్ళు ఒక రోజుల్లో. మరి ఇదే ఈ పరిస్థితి నుంచి వారం ఆడొస్తుంది సినిమా, వెయ్యి కోట్లు చూపిస్తారు, రెండు వేల కోట్లు చూపిస్తారు. అంటే జేబులు గుల్ల చేసి డబ్బులు కలెక్షన్ చూపిస్తే ఇదిగో సినిమా హిట్ అయిందని చూపిస్తారు. అదా సినిమా హిట్, ఇదా సినిమా హిట్.
అది ఒక చిన్న తేడా ఏంటంటే, మీరు చెప్పిన వంద రోజులు ఏ రోజు ఎప్పుడైతే ఆడాయో అప్పట్లో ఏంటంటే ఊళ్ళల్లోకి ఆ సినిమా రావడానికే ఒక సంవత్సరం పట్టేది.
అవును. అవును.
కాబట్టి అది వాళ్ళ అంటే థియేటర్ ఇవ్వడం తప్పు, ఇవ్వడంలో లోపం. ఇప్పుడు అన్ని చోట్ల చిన్న గ్రామాల్లో కూడా రిలీజ్ అయిపోతున్నాయి కదా.
అవును.
సో అప్పుడు ఏమవుతుంది, ఒకటేసారి అందరూ చూసి వెసులుబాటు దొరుకుతుంది. అప్పుడు లేదు కాబట్టి
కాదు సార్, దాంట్లో అప్పుడు కూడా రిపీటెడ్ ఆడియన్స్ ఉండేవాళ్ళు బాగా. ఇప్పుడు మీరు అన్నట్టు పదివేలు పెట్టి ఒకసారి సినిమా చూడటమే ఎక్కువ, మరో రెండోసారి ఎవడు పెడతాడు?
అది ఇంపాసిబుల్. అంటే ఉంటారనుకో అలాంటి వాళ్ళు కూడా చాలా తగ్గిపోతారు.
తక్కువగా సార్, ఒకప్పుడు లెక్క లేదు కదా.
అదే శాతం అయితే తగ్గిపోతుంది. అండ్ ఈ మాట కూడా అంటే పైరసీ, పైరసీ కూడా అంటే అంత డబ్బులు పెట్టి చూసే ఇది లేక కొంతమంది ఇలా పైరసీ బాట పట్టే అవకాశం కూడా ఉంటుంది.
ఒక కారణం ఉంది ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
సో అది కూడా మనం గమనించుకోవాలి.
మరి ఇండైరెక్ట్ గా పైరసీని ప్రోత్సహిస్తున్నా మన సినిమా ఇండస్ట్రీనేమో ఈ రకం చూసినప్పుడు.
అంటే ఇక్కడ వీళ్ళని కూడా తప్పు పట్టాలి. పైరసీని గట్టిగా అరికట్టాల్సిన బాధ్యత గవర్నమెంట్ది అండ్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఉక్కుపాదంతో చర్యలు తీసుకుంటే మీరు గమనించిన కొన్ని కొన్ని సినిమాలు దొరకవు.
దొరక అదేలేండి.
కానీ ఈ పైరసీ ఒకటో రోజు రెండు రెండో రోజే మనకు బయటకు వచ్చేస్తుంది.
అవును.
అలాంటప్పుడు ఏం చేయాలి, ఒకటో రోజే కలెక్షన్ తీసేసుకోవాలి కదా.
అవును.
మరి అది వాళ్ళు తప్పులేదని అని అప్పుడు అనిపిస్తుంది అలా. సో నువ్వు పైరసీని గట్టిగా ఆపు నన్ను అడుగు, అందుకనే ఇట్లా రేట్లు పెంచుకొని తీసుకోవాల్సిన పరిస్థితి అని కూడా చెప్తారు.
కానీ మరీ రేట్ పెంచుకోవద్దని కూడా చెప్పట్లేదు సార్. పెద్ద సినిమాలు వస్తున్నాయి, హీరో రేంజ్ పెరుగుతుంది, నిర్మాణం ఖర్చు పెరుగుతుంది, అంతా ఓకే. కానీ దానికి అడ్డు అదుపు లేనంతగా, పరిమితి లేనంతగా వసూలు చేయటం అనేటువంటిది, ఒక్క టికెట్ మీద ఎనిమిది వందల రూపాయలు అదనంగా వేసుకోవడానికి పర్మిషన్ వచ్చిందంటే ఎలా చూడాలి దాన్ని?
మనకి ఇక్కడ కొత్త బెంగళూరులో రెండు వేలు మూడు వేలు టికెట్లు, బాంబేలో అహ్మదాబాద్లో ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి. సో మనం మెల్లగా అప్గ్రేడ్ అవుతున్నాం అంతే.
<laughs> ఏది ఈ రకంగానా?
అంటే ఒకప్పుడు క్యూలో నుంచొని టికెట్లు తీసుకునేవాళ్ళు, గుర్తుందా మీకు?
అవును. అవును.
అది ఇన్లైన్, ఇప్పుడంతా ఆన్లైన్ కదా. నే నిజంగా మీకు పుష్పకు సంబంధించిన చిన్న సర ఒక చిలిపి విషయం చెప్తాను మీకు.
క్యూలో నిల్చున్నప్పుడు ఎంతమంది ఉంటారు ఇట్లాంటి సినిమాకి?
అవును.
ఒకవేళ ఆన్లైన్ తీసేసేయండి, ఎంతమంది నిల్చుంటారు క్యూలో?
అవును.
కొట్టుకొని చచ్చిపోతుంటారు. తొక్కిసలాటలు జరిగిపోతే ఎవరు పీక మీద కాలేసి తొక్కేసినా వెళ్ళిపోతుంటారు, ఎవడు కూడా పట్టించుకోడు కదా. తోసుకొని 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 పోతుంటారు. అవునా?
అవును.
పుష్ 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 పా పుష్ పా.
<laughs>
సో అందుకనే అంత క్రేజ్. కాకపోతే అదే ఇవి రాజే తలుచుకుంటే దెబ్బలు కొరవ అని ఒక సామెత ఉంది. వడ్డించేవాడు మనవాడైతే ఎన్నైనా అడగచ్చు. సో గవర్నమెంట్లో మనకు సహకరిస్తున్నప్పుడు ఎంతైనా పెట్టుకోవచ్చు. బట్ ఇది ఒక సామాన్యుడి ఘోష అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఒక కుర్రోడు వచ్చి నాన్న అని చూడాలి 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 అని చెప్పి తండ్రి దగ్గర నుంచి ఆయనకి ఏదో మధ్యతరగతి వాడో లేకపోతే ఆటో నడిపి సంపాదించే ఆ డబ్బులన్నీ కూడా పీక్కుని వాడు వెళ్ళి చేసుకుని సినిమా చూసుకుంటే అది సినిమాలోనేమో మనం మనం మంచి మంచి మాటలు చెప్తుంటాం, ఆటో వాళ్ళ జీవితాలు ఉద్ధరిస్తాం, నేను ఆటో వాడిని ఆటో వాడిని అని చెప్పి.
నిధులు, అవును.
అంటే ఈయన చెప్తున్నారో లేదో మనకు తెలియదు, బట్
అదే ఆనాడు సినిమాలు వేరేండి సార్, అవి సామాన్యుల మీద డిపెండ్ అయ్యి ఉండే, అంత ఊహల్లోకంలో ఉండే సినిమాలు ఇవన్నీ.
అదే అదే ఆటో వాళ్ళ భాష. ఇప్పుడు వేటగాని సినిమా వచ్చింది, మరి ఆటో వాళ్ళు సామాన్యులు చూడగలిగే టికెట్ల ధరలు పెట్టుతున్నారా రజనీకాంత్ సినిమాకి? అంటే ఇంత అయితే లేదు, పర్లేదు.
అవును. ఇది ఇలా అయితే లేదు. నేను పుష్పాన్ని కూడా ప్రశ్నిస్తుంది పెంచుకున్నందుకు కూడా కాదు, దానికి అడ్డు అదుపు లేకుండా పరిమితి లేకుండా అమాంతం పెంచుకున్నందుకు. ఆ పెంచుకున్న దాన్ని కలెక్షన్గా చూపించుకుని దాన్ని రికార్డ్ అనుకుంటే ఎట్ట సార్ తొడలు కొట్టుకుంటే?
ఎట్లా అంటే దీనికి ఇంకొక మార్గం ఉంది. మీరు చెప్పినట్టు సూట్ కేసులు రాజకీయ నాయకులకి వెళ్తున్నాయి, ఇట్లా పర్మిషన్లు ఇచ్చిన దానికి అని అంటున్నారు కదా. రేపు ఓట్లు వేసేటప్పుడు మామూలుగా వెయ్యి రూపాయలకి రెండు వేలకి వేసేయకుండా పదివేలకి వేయండి,
<laughs> సార్ కాదు సార్, కాదు, వెయ్యి రెండు వేలు ఇచ్చినందుకే ఇంత బాగా ధరలు పెంచుతున్నారు, పదివేలు ఇచ్చినప్పుడు ఇంకేం చేస్తారు సార్?
అంతే కదా. మనం ఇచ్చింది రాబట్టుకోవాలి కదా. అవును సార్, ఒకప్పుడు అది కాదు సార్, లాస్ట్ టైము మీరు రెండు వేలే ఇచ్చాం కదా అంటే, sir last time Pushpa rate రెండు వందల యాభై రూపాయలుగా ఉంది సార్, మీరు పుష్ప రేటు వెయ్యి రూపాయలు చేశారు కదా సార్, ఇప్పుడు మీకు మాకు పదివేలు ఇవ్వండి సార్.
<laughs>
Just joking,
Okay okay.
లోకం తీరు
అంటే మీరు చెప్పదలుచుకుందా అంటే జోకింగ్ అయినప్పటికీ కూడా కాన్సెప్ట్ ఏంటంటే అడ్డగోలుతనాన్ని పెంచుతుంది ప్రభుత్వాలు, పాలకులు, రాజకీయ నాయకులు అనేది మాత్రం క్లియర్గా చెప్పదలుచుకున్నారు.
అంతే.
వాళ్ళు మనం ప్రశ్నించారనే విషయాన్ని మీరు లేవనెత్తదలుచుకున్నారు.
ఖచ్చితంగా ప్రశ్నించాలి, ఖచ్చితంగా ప్రశ్నించాలి. నడ్డి విరగ్గొడుతున్నాడు సామాన్యుడికి. అయ్యా పెద్ద పెద్ద హీరోలు మీరు ఇలాగే రెండేళ్ళకు ఒక సినిమా తీయండి, మీరు నెల నెల లేకపోతే మూడు నెలలకు ఇది చేస్తే మా బతుకులు అంతే.
Thank you sir, thank you so much.